నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
నీళ్లు, నిధులు, నియామకాలు చేపట్టాల్సిన ప్రజాప్రతినిధులు పంతాల పౌరుషంతో ప్రజలకు నీటి సమస్య ఏర్పడింది. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో తుమ్మిళ్ల లిఫ్ట్ ఇరిగేషన్ సాగునీటి విడుదల వివాదం ఇద్దరు ప్రజాప్రతినిధుల పంతంతో అర్ధాంతరంగా ఆగిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు సేవ చేస్తామని ఎన్నో హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన నేతలు నేడు వారి బలాబలాల ప్రదర్శన కోసం ప్రజలను బలి చేస్తున్నారు. ఇంతకు నీటి విడుదల వివాదం విషయం ఏంటంటే, అలంపూర్ నియోజకవర్గ టీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు తుమ్మిళ్ల ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నుంచి ఆర్డీఎస్ కింద ఉన్న గ్రామాలకు సాగునీటిని విడుదల చేసేందుకు లిఫ్ట్ ఆన్ చేసి నీటిని విడుదల చేయడంతో అధికార పార్టీలో ఉన్న మమ్మల్ని అనుమతించలేదని అధికార పార్టీ నాయకులు ఆగ్రహించారు. కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ కార్యదర్శి మాజీ MLA Sampath Kumar lift on చేసి నీటి విడుదల అడ్డుకోవడంతో వివాదం ఉద్రిక్తంగా మారింది. ఎమ్మెల్యే విజయుడు లిఫ్ట్ ఆన్ చేసి ఆర్డీఎస్ దగ్గర నీటి విడుదలను వీక్షించేందుకు రైతులతో పాటు వెళ్లగా మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ వెంటనే లిఫ్ట్ ఆన్ చేసి సాగునీటిని అడ్డుకున్నారంటూ రైతులతో ధర్నా నిర్వహించి నీటి విడుదల చేసే వరకు నిరాహార దీక్ష చేస్తామంటూ టీఆర్ఎస్ ఎమ్మెల్యే అజయుడు ఆర్డీఎస్ కెనాల్ దగ్గర దీక్షకు కూర్చోవడం జరిగింది. అయితే ఇదే విషయం గురించి సంపత్ కుమార్ మాట్లాడుతూ టీఆర్ఎస్ నాయకులు కావాలనే ఇలాంటి అవాంతరాలు సృష్టించి అధికార పార్టీపై అపనిందనలు వేయడం సబబు కాదని, అలాగే రైతులెవరూ అధైర్యపడవద్దని, ప్రాజెక్టు నుండి సాగునీటిని సమృద్ధిగా పొలాలకు అందిస్తామన్నారు. అయితే ఇరుపక్ష వాదోపవాదాల మధ్య ఈ పని వాస్తవంగా ఎంతవరకు జరుగుతుందో తెలియదు గాని రైతుల ఇబ్బందులు మాత్రం నిర్భయంగా చెప్తున్నారు. ప్రకృతి ప్రసాదించిన నీటిని ఆరిపోతున్న పంట పొలాలకు ఇవ్వకుండా పాలకుల పంతాలకు అడ్డుగా వేయడం అరాచకమని రైతులు వాపోతున్నారు. రైతుల పక్షాన నిలవలసిన పాలక నాయకులు, ప్రతిపక్ష నాయకులు పంతాలతో రైతుల పంటలకు గండి కొడుతున్నారు. వర్షాలు లేక వేసిన పంటలు నాశనమైపోయి నష్టపోయిన పంటలను కాపాడుకుందామంటే పాలకుల పంతాలతో నీటిపారుదల నిలిచిపోయిందని ప్రజలు వాపోతున్నారు. ఏదేమైనా ఇద్దరు నాయకుల వల్ల ఇక్కడ రైతులు ఇబ్బందులు పడ్డం విడ్డూరం. ఇద్దరు పార్టీలు వేరైనా ఇద్దరు కలిసి ప్రజల కోసం పనిచేయాలని, పాడి పంటలే ప్రజల జీవనాధారం కాబట్టి దీనికి కూడా రాజకీయం అంటగట్టి వారి పంటలు ఎండగొట్టడం పాలకుల అవివేకం అని ప్రజా సంఘాలు వాపోతున్నారు. ఇప్పటికైనా ఇందులో పెద్దలు జోక్యం చేసుకుని ఇరు పార్టీల నాయకులు ప్రజల కోసం తమ అహం వీడి ఎండిన పంట పొలాలు రైతుల గొంతులు తడపాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది అది సార్ ప్రజలకి తప్పుదో పట్టేది సార్. ఆయన ప్రెస్ మీట్ ఇచ్చాడు, నీళ్ళు ఇస్తా నీళ్ళు పడతానని. నేను దీన్ని నేను బంద్ చేసి ఇది తప్పు కదా, అది తప్పు పెట్టకూడదు. నీళ్ళు వస్తలేదు కదా సార్. అంటే సార్ అది సార్ చిన్న సార్ చిన్న అది మేము వద్దంటే చిన్న ఇసుక వస్తానే అవుతుంది అందుబాటు నేను మేము మా మా వాళ్ళు కానీ నేను పోయినా అడ్డుకున్నామా లే కదా. రైతుల కోసం అది రైతుల కోసం అందరి కోసం రైతుల కోసం రైతుల కోసం రైతు బాగుంటే మేము బాగుంటాము. అంతేగాని మరి ఇది పని కదా. ఈ రోజు ఈ రోజు నేను పొద్దున ఇస్తాను. ఎందుకు?
వెంటనే తుమ్మిళ్ళ లిఫ్ట్ ఆన్ చేయాలి. ఆన్ చేయాలి, ఆన్ చేయాలి, తుమ్మిళ్ళ లిఫ్ట్ ఆన్ చేయాలి.
నీళ్ళు ఓపెన్ చేస్తే బస్సు పోతుంది సార్. అవును సార్, మీ మాటకి ఎమ్మెల్యే బస్సు ఎక్కినాడు కాబట్టి నీళ్ళు దుంకేంతవరకు పోనీయము.
రైతులు నీళ్ళు లేకపోతే సార్, కొంచెం నీళ్ళు వస్తే నీళ్ళు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.